ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో ఆదివారం పంచాంగం 1 జూన్ 2025 రోజు తారాబలము, చంద్రబలము మరియు నక్షత్రాల వారీగా ఫలాలు మరియు ఈ ఆదివారం రోజు ప్రత్యేకంగా పారాయణం చేయాల్సిన, పఠించాల్సిన స్తోత్రాలు ఏంటి అనే విషయాన్ని ఈ వీడియోలో చూద్దాం. ముందుగా Lakkaraju Muralidhar Rao Astro and Remedies channel స్వాగతం. స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరము, ఉత్తరాయణము, గ్రీష్మ ఋతువు, జ్యేష్ఠమాసము, శుక్లపక్షము, ఆదివారము, భానువాసరః అని అంటారు. తిథి ఈరోజు శుక్ల షష్ఠి రాత్రి 8:01 వరకు ఉంటుంది. తదుపరి శుక్ల సప్తమి. తర్వాత నక్షత్రం ఈరోజు రాత్రి 9:37 వరకు ఆశ్లేష నక్షత్రం ఉంటుంది. తదుపరి మఘ. చంద్రుడు కర్కాటక రాశిలో 30 మే 2025 నుంచి 1 జూన్ 2025 వరకు సంచారం చేస్తాడు. ఇక ఈరోజు వర్జం పరిశీలిస్తే ఉదయం 10:12 నుంచి 11:50 వరకు ఉంటుంది. దుర్ముహూర్తము సాయంత్రం 5:03 నుంచి 5:55 వరకు. రాహుకాలము సాయంత్రం 5:09 నుంచి 6:48 వరకు ఉంటుంది. అమృత గడియలు సాయంత్రము 7:59 నుంచి 9:37 వరకు. యోగము ధ్రువ ఈరోజు 9:11 వరకు. తదుపరి వ్యాఘాత. కరణము ఈరోజు కౌలవ ఈరోజు ఉదయం 7:02 వరకు. తదుపరి తైతుల ఈరోజు రాత్రి 8:01 వరకు ఉంటుంది. ఇక చంద్రుడు వృషభ రాశిలో, సూర్యుడు వృషభ రాశిలో సంచారము 15 మే 2025 నుంచి 15 జూన్ 2025 వరకు సంచారం ఉంటుంది. సూర్యభగవానుడు వృషభ రాశిలో 15 మే 2025 నుంచి 15 జూన్ 2025 వరకు సంచారం ఉంటుంది, ఒక నెల రోజుల పాటు. అశుభ సమయాలు గుళికా కాలము మధ్యాహ్నం 3:31 నుంచి 5:09 వరకు. తిరిగి యమగండము మధ్యాహ్నం 12:14 నుంచి 1:52 వరకు ఉంటుంది. సూర్యోదయం ఈరోజు ఉదయం 5:39 అవుతుంది. సూర్యాస్తమయం 6:45 అవుతుంది. చంద్రోదయం ఈరోజు ఉదయం 10:40 అవుతుంది. చంద్రాస్తమయం రాత్రి 11:47 అవుతుంది. దిన ప్రమాణం 13:08 ఉంటుంది ఈరోజు. అభిజిత్ లగ్నం మధ్యాహ్నం 12:14 వరకు ఉంటుంది. ఇది చాలా అద్భుతమైన ముహూర్తము. ఏదైనా ముఖ్య కార్యాలు చేయాలనుకుంటే ఈ సమయంలో చేయవచ్చు. ఇది సూర్యుడుండే రాశి నుంచి నాలుగవ లగ్నాన్ని అభిజిత్ లగ్నంగా తీసుకుంటారు. శ్రీరామచంద్రమూర్తి వివాహం కూడా ఈ సమయంలో జరిగింది.
రాత్రి ప్రమాణం 10:51 ఉంటుంది. ప్రయాణాలకు పడమర దిశశూల అవుతుంది కాబట్టి పడమర ప్రయాణించకూడదు. తప్పని పరిస్థితి అయితే మీరు ఉత్తరం వైపు వెళ్ళి క్లాక్ వైజ్ తిరిగి పడమర వైపు వెళ్ళండి. లేదా ఇంట్లో నుంచి బయలుదేరేటప్పుడు నెయ్యి కానీ, పాన్ కానీ, ఓట్స్ కానీ ఆహార పదార్థాలు తీరి బయలుదేరండి. ఏ దిశకు దిశశూలం ఉంటుందో ఆ దిశకు ప్రయాణం చేయకూడదు. ఇది దూర ప్రయాణాలకు ఎక్కువ రోజులకు మాత్రమే వర్తిస్తుంది. రోజువారీ ప్రయాణాలకు వర్తించదు. తారాబలాన్ని చంద్రబలాన్ని పరిశీలిస్తే తారాబలం ఈరోజు ఆశ్లేష నక్షత్రం ఉంటుంది కాబట్టి ఆశ్లేష, జ్యేష్ఠ, రేవతి వారికి జన్మతార అవుతుంది కాబట్టి జన్మతార మంచిది కాదు. తప్పని పరిస్థితి అయితే ఆకుకూరలు దానం చేసి చేయాల్సి ఉంటుంది. అశ్విని, మఘ, మూల వారికి పరమై తార. కష్టం మీద పనులు పుడతాయి, చివరికి ధనలాభాలు ఉంటాయి. ఇక భరణి, పుబ్బ, పూర్వ ఫల్గుణి, పూర్వాషాఢ నక్షత్రాలకు మిత్రతార అవుతుంది. అన్ని రకాల పనులు చేసుకోవచ్చు ఈరోజు. కృత్తిక, ఉత్తర, ఉత్తరాషాఢ వారికి నైజం తార అవుతుంది. నైజం తార అంటే ఏడవ తార. ఇది విడిచిపెట్టాలి. ఈరోజు ఎలాంటి పనులు చేసినా కూడా ఇబ్బందులు ఏర్పడతాయి కాబట్టి విడిచిపెట్టడమే మంచిది. ఇక రోహిణి, హస్త, శ్రవణ వారికి సాధన తార అవుతుంది. సాధన తార అంటే కార్యసిద్ధి. ఏ పని చేసినా కూడా విజయం సాధించగలుగుతారు. ముఖ్యంగా దీని గురించి కోర్టు కేసులు వేసుకోవడానికి, ఉద్యోగాలు అప్లై చేసుకోవడానికి, సాధించడానికి అన్నమాట కార్యసిద్ధి. ఈ వీసాలకు, పాస్పోర్ట్లకు అప్లై చేసుకోవడానికి, ఉద్యోగాలకు అప్లై చేసుకోవడానికి, ఇంటర్వ్యూలకు అప్లై చేసుకోవడానికి బాగుంటుంది. ఇకపోతే మృగశిర, చిత్త, ధనిష్ట వారి ప్రత్యక్తార. ఈ ప్రత్యక్తాల్లో ఏ పని చేసినా వ్యతిరేకత ఉంటుంది కాబట్టి విడిచిపెట్టడం మంచిది. తప్పని పరిస్థితి అయితే ఉప్పు దానం చేసి చేయండి, ఏదైనా ముఖ్యమైన పని ఉంటే. ఆరుద్ర, స్వాతి, శతభిష క్షేమతారతో. క్షేమతారలో ఏ పని చేసినా కూడా క్షేమంగానే ఉంటుంది. ముఖ్యంగా ఈ క్షేమతారలో వ్యాపారాలు ప్రారంభిస్తే మనం పెట్టే పెట్టుబడికి నష్టం రాకుండా ఉంటుంది. వాహనాలు కొనుగోలు చేస్తే ప్రమాదాలు రాకుండా ఉంటాయి. ప్రయాణాలు చేస్తే ప్రమాదాలు రాకుండా ఉంటాయి. అలాగే సర్జరీస్ చేసుకుంటే చాలా మంచిది. దీనివల్ల కూడా మంచి ఫలితాలు ఉంటాయి. ఆరుద్ర, స్వాతి, శతభిష క్షేమతార. క్షేమతారలో ఏ పని చేసినా కూడా క్షేమంగా ఉంటాం కాబట్టి ఇబ్బంది లేదు. ఇకపోతే పునర్వసు, విశాఖ, పూర్వభద్ర వారికి విపత్తార. విపత్తారలో రాహు అధిపతి. చేసే పనులు మధ్యలో ఆగిపోతాయి, గొడవలు ఏర్పడతాయి, ధన నష్టం ఉంటుంది. కాబట్టి ఏ పని చేయకుండా ఉండడమే మంచిది విపత్తార సమయంలో కూడా. తప్పని పరిస్థితి అయితే బెల్లం దానం చేసి చేయండి. పుష్యమి, అనురాధ, ఉత్తరభద్ర సంపత్తార. సంపత్తారలో ధన విషయమే కాకుండా అన్ని రకాల పనులు కూడా చేసుకోవచ్చు. కార్యానుకూలత ఉంటుంది. ఇక తారాబలము రాత్రి 9:37 నుంచి మరుసటి రోజు 10:56 రాత్రి వరకు మఘా నక్షత్రం ఉంటుంది కాబట్టి అశ్విని, మఘ, మూల నక్షత్రాల వారికి జన్మతార అవుతుంది. బాగుండదు, విడిచిపెట్టాలి. భరణి, పుబ్బ, పూర్వాషాఢ వరకు పరమై తార కాబట్టి కష్టం మీద పనులు పూర్తవుతాయి. కృత్తిక, ఉత్తర, ఉత్తరాషాఢకు మిత్రతార కాబట్టి అన్ని రకాల పనులు చేసుకోవచ్చు. రోహిణి, హస్త, శ్రవణ వారికి నైజంతార కాబట్టి విడిచిపెట్టాలి. మృగశిర, చిత్త, ధనిష్ట వారికి సాధనతార కాబట్టి అన్ని రకాల పనులు చేసుకోవచ్చు. కోర్టు కేసులకు, అప్పులు వసూలు చేసుకో, ఉద్యోగాలకు అప్లై చేసుకోవచ్చు, వీసాలకు అప్లై చేసుకోవచ్చు.
పాస్పోర్ట్లు కూడా అప్లై చేసుకోవచ్చు. ఆరుద్ర స్వాతి శతభిషం వారికి మిత్రతార అవుతుంది కాబట్టి మిత్రతారలో అన్ని రకాల పనులు చేసుకోవచ్చు, ఇబ్బంది ఉండదు. ఆరుద్ర స్వాతి శతభిషం వారికి ప్రత్యక్తార అవుతుంది కాబట్టి ఏ పని చేసినా వ్యతిరేకత ఉంటుంది కాబట్టి విడిచిపెట్టాల్సిన పని ఉంటుంది. తప్పని పరిస్థితి అయితే ఉప్పు దానం చేసి చేయండి. విశాఖ పునర్వసు విశాఖ పూర్వభద్ర క్షమతార. క్షమతారలో ఏ పని చేసినా అన్ని క్షేమంగా ఉంటాయి. వ్యాపారాల్లో ధన నష్టం ఉండదు. ప్రయాణాల్లో ఇబ్బందులు రాకుండా ఉంటాయి. వాహనాలు కొనుగోలు చేస్తే కూడా ప్రమాదాలు రాకుండా ఉంటాయి. శస్త్రచికిత్సలు చేసుకుంటే క్షేమంగా ఉంటారు. ఇకపోతే పుష్యమి అనురాధ ఉత్తరభాద్ర వారికి విపత్తారు అవుతుంది. విపత్తారులో ఏ పని చేసినా వ్యతిరేకత ఉంటుంది. ప్రమాదాలు జరిగే అవకాశం ఉంటుంది. చేసే పనులు మధ్యలో ఆగిపోతాయి. గొడవలు ఏర్పడే అవకాశాలు ఉంటాయి. కాబట్టి విపత్తారులో ఎలాంటి పనులు చేయకండి. తప్పని పరిస్థితి అయితే బెల్లం దానం చేసి చేయండి. ఆశ్లేష జ్యేష్ఠ రేవతి సంపత్తారులు ధన విషయమే కాకుండా అన్ని రకాల పనులు చేసుకోవచ్చు, బాగుంటుంది. ఇక చంద్రుడు 30 మే 2025 నుంచి 1/6/2025 వరకు చంద్రబలం ఉండే రాశులు ఏమంటే వృషభ, మిథున, కర్కాటక, కన్య, తుల, వృశ్చిక, మకర, కుంభ మరియు మీనరాశుల వారికి చంద్రబలం బాగుంది. ధనుసు రాశి వారికి అష్టమ చంద్రుడు, మేషరాశి వారికి అర్ధాష్టమ చంద్రుడు, సింహరాశి వారికి ద్వాదశ చంద్రుడు. కాబట్టి ఈ మూడు రాశుల వారు ఎలాంటి ప్రయాణాలు కానీ ముఖ్య కార్యక్రమాలను పెట్టుకోవడం మంచిది కాదు ఈరోజు. ఘాతువారం ఈరోజు మేషరాశి వారికి ఉంటుంది కాబట్టి వ్యక్తిగతమైన ప్రయాణాలు చేయకండి, సామూహిక ప్రయాణాలు చేయవచ్చు. ఈరోజు ఆదివారం ఆదిత్య ఉదయ పారాయణము నేత్ర చర్మ సంబంధమైన అనారోగ్య నివారణకు, గవర్నమెంట్ ఉద్యోగానికి అద్భుత శాంతి ప్రక్రియ తప్పకుండా పారాయణ చేయండి. ఎవరికైతే ఉద్యోగం రావడం లేదో వారు 40 రోజుల పాటు ఉదయమే రాత్రి ఇప్పుడు రాగి చెంబులో నీళ్లు తల వద్ద ఉంచుకోండి. తర్వాత ఉదయమే లేచి సూర్యోదయ సమయంలో సూర్యోదయ కంటే ముందు సాచి సూర్యోదయ జరుగుతున్న సమయంలో ఆదిత్య ఉదయ పారాయణం చేసి 3 సార్లు సప్తాశ్వ రథమారూఢం ప్రచన్నం కష్టపాత్మజం శ్వేతపద్మధరం దేవం తాం సూర్యం ప్రణవం అనే శ్లోకాన్ని పఠిస్తూ 3 సార్లు అరగ విడవండి. ఇలా చేయడం వల్ల మీకు నేత్ర సంబంధమైన అనారోగ్యాలు తగ్గుతాయి. అలాగే గవర్నమెంట్ జాబ్ కూడా లభిస్తుంది సూర్యభగవాను అనుగ్రహం చేత. దృష్టిదోష నివారణకు, సర్వారిష్టాలు తొలగడానికి, శత్రుభయం నివారణకు, ఆత్మరక్షణకు సుదర్శన స్వామి మంత్రం జపం చేస్తే చాలా మంచిది. ఓం ఓం ఐం హ్రీం హ్రీం సహస్రార హుం ఫట్ స్వాహ, ఓం సహస్రార హుం ఫట్ స్వాహ అనే మంత్రాన్ని జపం చేసుకోండి. అలాగే ఈ సుదర్శన మంత్రాన్ని మీ శక్తి కొలది చేసుకుంటే శత్రుబాధలు లేకుండా ఉంటాయి. ఏ కార్యసాధన కూడా జరుగుతుంది. శుభమస్తు.